సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి పుష్కరణిలో స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు వేణుగోపాల స్వామి అలంకరణలో దేవేర్లతో కలిసి వరాహ పుష్కరణిలో నౌకా విహారాన్ని చేస్తున్న స్వామివారిని చూసి భక్తులు పునీతులయ్యారు ఈ కార్యక్రమంలో ఆలయ ఏవో సింగాల శ్రీనివాసరావు ఆలయ కమిటీ సభ్యులు స్వామివారికి స్వాగతం పలికి పుష్కరణిలో నిర్వహించిన నౌకా విన్యాసంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు É, também não ందరాయ శుభాంగాయ మంగళాయ మహోదసే సింహశైల నివాసాయ శ్రీ మంగళ శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ వారి ప్రతివర్షిక ఉత్సవాలలో చాలా అద్భుతమైనటువంటి అందమైనటువంటి సౌందర్యమైనటువంటి అందరికీ దర్శనీయమైనటువంటి ఉత్సవం తెప్పతిరునాళ మహోత్సవం ఇక్కడ ఉండేటువంటి వరాహ పుష్కరిణిలో స్వామివారు హంస వాహనం హంస ఆకృతి తెప్ప పైన వేణుగోపాల అలంకారంతో ఉభయ దేవేరులతో స్వామి నౌకా విహారాన్ని స్వీకరిస్తారు ఆ నౌకా విహార మహోత్సవం అవుతోంది ఇవాళ స్వామివారు మూడు మార్ల మంటపం చుట్టూ ప్రదక్షిణపూర్వకంగా మంటపంలోకి ప్రవేశించిన తర్వాత విశ్వక్షణ ఆరాధనం పుణ్యావాచనం అయిన తర్వాత విశేష ఆరాధన నివేదన అయిన తర్వాత మంగళనీరాజనం అయిన తర్వాత స్వామివారి మళ్ళీ ఒటుకు వచ్చిన తర్వాత ఉద్యానవన మంటపంలో స్వామివారికి విశేష ఆరాధన చేసి సర్వజన మనోరంజన వాహనం పైన త్రివిధ మోత్సవాన్ని జరుపుకుంటారు అయిన తర్వాత స్వామివారి మెట్లగా గుండా ఆలయానికి ప్రవేశించిన తర్వాత రాత్రి ఆరాధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది వేణుగోపాల అలంకారంతో స్వామి కృష్ణావతారం అనగానే అద్భుతమైనటువంటి అవతారం అంటే సామాజికమైనటువంటి ఉద్ధరణం చేసేటువంటి అవతారం కృష్ణావతారం అంచేత సమసమాజ స్థాపనం కోసం సమాజ ఉద్ధరణం కోసం అవతరించినటువంటి కృష్ణావతారంలో ఉండేటువంటి స్వామిని అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినట్లయితే మన యొక్క సంసారం ఈ సముద్రంలో ఉండేటువంటి ఈ ఇక్కట్లన్నీ తిరిగి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ప్రార్థిద్దాం దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంలో విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరహాల

అప్పన్న భక్తుల అపార నమ్మకం మరి తెప్పోత్సవాన్ని దృష్టిలో ఉంచుకొని మరి వేణుగోపాల స్వామి భూదేవి అమ్మవారి భక్తులందరూ కూడా దర్శనం

సమూహానికి తర్వాత సేవా సంఘాలకి తర్వాత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఎందరూ కూడా పేరు పేరు ప్రత్యేక ధన్యవాదాలు చేసి